నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ numerologist, money power trainer Wishwaksen గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, మనీ అట్రాక్షన్ టెక్నిక్స్ అనేవి చాలా వరకు చాలా రకాలుగా ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే సరైన వాస్తు, ఇంటికి సరైన వాస్తు లేక, లేదంటే కొనుక్కున్న వాహనం కలిసి రాక, లేకపోతే మన మొబైల్ నెంబరే అంతగా కలిసి రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటిని చెక్ పెట్టడానికి మంచి మ్యాజికల్ నెంబర్స్ ఏమైనా ఉంటాయి సార్ న్యూమరాలజీ ప్రకారం?
మ్యాజికల్ నంబర్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. ఎందుకంటే మీరు చూడండి, క్రికెటర్లు కానీ, రైడర్స్ కానీ, ఫుట్బాల్ ప్లేయర్లు కానీ వాళ్ళ జెర్సీకి ఒక స్పెసిఫిక్ మ్యాజిక్ నంబర్ ఉంటుంది. మీరు గమనించారో లేదో, కోహ్లీకి సెవెన్, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుందండి.
కోహ్లీ ఎయిటీన్, ధోని సెవెన్.
ఇలాగే న్యూమరాలజీలో కూడా కొన్ని మ్యాజికల్ నంబర్స్ ఉంటాయి. ఆ మ్యాజికల్ నంబర్స్ మీరు ఎక్కడెక్కడ వాడాలి అంటే నాలుగు ప్లేసెస్లో వాడాలి. మీ లైఫ్లో మీకు మనీ ఫ్లో హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. ఎగ్జాంపుల్ మీరు చూడండి, మీ ఇంటికి మ్యాజికల్ నంబర్ వాడచ్చు, మీ వెహికల్కి వాడచ్చు, మీ బీరువాకి వాడచ్చు, మీ మొబైల్ బ్యాక్ సైడ్ కూడా వాడచ్చు. ఈ నాలుగు ప్లేస్లో కనుక మీరు ఈ మ్యాజికల్ నంబర్స్ని కనుక వాడితే హండ్రెడ్ పర్సెంట్ మీకు మనీ ఫ్లో పెరుగుతుంది. ఏ ఏ మ్యాజికల్ నంబర్ వాడాలి? ఉదాహరణకి ఇప్పుడు మనం హౌస్కి కనుక తీసుకుంటే, ఇప్పుడు హౌస్లో చాలామంది ఏమనుకుంటారంటే వాస్తుపరంగా ఇక్కడ ప్రాబ్లం ఉంది, దీన్ని పలగొట్టాలి, మళ్ళీ కరెక్షన్ చేయాలి, అది చాలా ఖర్చుతో కూడుకుందండి. న్యూమరాలజీ ద్వారా మేము ఏం చేస్తామంటే, ఒకవేళ మీ వాస్తులో ఏమైనా దోషం ఉన్నా కూడా ఇప్పుడు మీరు దాన్ని రిపేర్ చేసి అంత పెట్టే ఆర్థిక స్తోమత మీకు లేనప్పుడు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సింపుల్గా నైన్టీన్ నంబర్ స్టిక్కర్ పెట్టండి, చాలా బాగా కలిసి వస్తుందండి. నైన్టీన్ నంబర్ అంటే ఏంటి అంటే ఒకటి తొమ్మిది కాంబినేషన్ ఉంటుంది కాబట్టి వెరీ గుడ్ నంబర్ అండి. సౌభాగ్యలక్ష్మి అంటారు, అంటే డబ్బుల్ని ఆకర్షించే నంబర్. పంతొమ్మిదో నంబర్ చాలా చాలా పవర్ఫుల్ నంబర్.
సో ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు సార్, లేదంటే particular date of birth వాళ్ళు?
date of బర్త్తో సంబంధం లేదండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. అంటే మీ ఇంట్లో గొడవలు అవుతున్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఇటువంటి విషయాల్లో మీరు ఇబ్బందులు పడుతున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా బాగా కలిసి వస్తుంది. కొంతమంది అంటే అండి మీరు చూడండి, హౌస్ నంబర్స్ సరిగా ఉండవు. అంటే మీ హౌస్ నంబర్ టోటల్ చేసినప్పుడు మీరు హౌస్ నంబర్ ఉంటుంది కదా, దాన్ని అన్నీ ప్లస్ చేస్తూ వెళ్ళండి. అప్పుడు హౌస్ నంబర్ కనుక టోటల్ చేసినప్పుడు టూ వస్తే ప్రమాదమే. టూ వచ్చినా, ఫోర్ వచ్చినా, సెవెన్ వచ్చినా, ఎయిట్ వచ్చినా, నైన్ వచ్చినా, టూ ఫోర్ సెవెన్ ఎయిట్ వచ్చినా ఆ ఇంట్లో ఎప్పుడు ఇబ్బందులు, గొడవలు, ఆర్థిక కష్టాలు, నష్టాలు, అపజయాలు, ఓటములు ఇవన్నీ జరుగుతాయి. మీ హౌస్ నంబర్ అలా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీ హౌస్కి చూడండి ఇటువంటి నైన్టీన్ నంబర్ స్టిక్కర్ పెట్టండి.
నైన్టీన్ నంబర్ స్టిక్కర్ పెట్టడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అంటే మీ మెయిన్ డోర్ ఎక్కడైనా ఉండనివ్వండి, మీ మెయిన్ డోరు ఈస్ట్ కావచ్చు, నార్త్ ఈస్ట్ కావచ్చు, వెస్ట్ కావచ్చు, సౌత్ కావచ్చు, ఎక్కడైనా ఉండండి. ఇలాంటి నైన్టీన్ నంబర్ స్టిక్కర్ మీరు పెట్టడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే నైన్టీన్ నంబర్ అనేది సౌభాగ్యలక్ష్మి నంబర్. అయితే మీకు డౌట్ రావచ్చు, సార్ ఈ నంబర్స్ ఎక్కడ దొరుకుతాయని చాలా మంది అడుగుతారండి. ఈ నంబర్స్ చూడండి, ఈ నంబర్స్ మీకు మీకు దగ్గరలో ఉండే రేడియం స్టిక్కర్లో దొరుకుతుంది.
ఇప్పుడు ఎవరి ఎవరికాళ్ళు ఇన్స్టాల్ చేసుకుంటారు కొంతమంది,
మీరు టూ బై టూ సైజ్ కానీ త్రీ బై త్రీ సైజ్ కానీ మీరు చేయించుకొని పెట్టుకోవచ్చు. నంబర్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఎల్లో కలర్లో ఉంటుంది. ఎవరైనా మీకు కావాలంటే మా ఆఫీస్కు కాల్ చేసినా కూడా మీ కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కాబట్టి హౌస్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బందులున్నా, మీకు ఆ ఇంట్లో గొడవ, నరదృష్టి, వాస్తు దోషం, దృష్టి దోషం ఏమున్నా కూడా నైన్టీన్ నంబర్ స్టిక్కర్ పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ మీ ఆ ఇంట్లో మీకు చాలా బాగా కలిసి వస్తుందండి. ఇది మీకు హౌస్ పరంగా మనీని అట్రాక్ట్ చేయాలి అంటే. ఇంకోటి ఏంటంటే అండి, మీరు చూడండి, చాలా మంది ఒక వెహికల్ని కొంటారండి. వెహికల్ కొన్న తర్వాత ఆ వెహికల్ ద్వారా వాళ్లకు ఆ వెహికల్ ఎప్పుడు ట్రబుల్ ఇవ్వడము, యాక్సిడెంట్ అవ్వడము, ఎక్కువగా రిపేర్కి వెళ్ళడం, ఎప్పుడు షెడ్లోనే ఉండడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి ఆ వెహికల్ నంబర్ మ్యాచ్ కాకపోవడం. మీ వెహికల్ ద్వారా మీకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే మీరు వెహికల్కి అతికించాల్సిన లక్కీ మ్యాజికల్ నంబర్ ఏంటి అంటే ఫార్టీ వన్ నంబర్ అండి. ఫార్టీ వన్ నంబర్లో ఫోర్ నంబర్ ఉంటుంది, వన్ నంబర్ ఉంటుంది. అంటే రాహు అండ్ సన్ ఈ రెండు ఉండడం ద్వారా ఫోర్ ప్లస్ వన్ ఫైవ్ అవుతుంది. ఎప్పుడైతే ఫార్టీ వన్ నంబర్ మీ వెహికల్కి అతికిస్తారో మీకు ప్రమాదం జరిగినా కూడా మీకేం కాదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను కదా. మెర్క్యూరీ అనేది మన జీవితంలో రాబోయే ప్రమాదాలను త్రుటి నుంచి మనల్ని కాపాడుతుంది. కాబట్టి ఫార్టీ వన్ నంబర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడ అతికించాలి? ఫార్టీ వన్ నంబర్ మీకు బైక్ కానీ స్కూటీ కానీ అయితే మీ స్పీడోమీటర్ దగ్గర అతికించవచ్చు, ముందర మీ లైట్ ధూమ్ దగ్గర అతికించవచ్చు. కారుకి అయితే మీ డాష్ బోర్డు దగ్గర కానీ స్టీరింగ్ దగ్గర అతికించండి. వెరీ వెరీ గుడ్ అండి. వెహికల్లో ఎటువంటి దోషం ఉన్నా రెమెడీ ఈ మ్యాజికల్ నంబర్ పెట్టి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా పనిచేస్తుంది.
ప్రమాదాలకు దూరం చేస్తుంది.
దూరం. ఆ ఇంకోటి ఏంటంటే అండి, మనం చాలా మంది బీరువాలో డబ్బులు పెడుతూ ఉంటారు కదా, ఆ బీరువాలో మీకు డబ్బులు నిలవండి. అంటే వాళ్ళు ఎలా పెడతారు, దాంట్లోనే వాళ్ళకి డైలీ వేర్స్ కావాల్సిన బట్టలు కానివ్వండి, నగలు కానివ్వండి, ఏదో పెడుతుంటారు.
జ్యువెలరీ కావచ్చు.
మీరు ఎప్పుడైనా బీరువాలో మనీని సపరేట్ ఒక బాక్స్లో పెట్టి ఉంచినప్పుడు అక్కడ సుగంధ ద్రవ్యాలు కానివ్వండి, కర్పూరం కానివ్వండి, అటువంటి స్మెల్ వచ్చే పెడితే మనీ ఫ్లో ఎక్కువగా ఉంటుంది. మీ బీరువాలోకి మనీ ఫ్లో రావాలి అని అనుకుంటే పదిహేనో నంబర్ మ్యాజికల్ స్టిక్కర్ పెట్టండి, చాలా బాగా మనీ ఫ్లో పెరుగుతుంది అండి. ఈ పదిహేను అనేది వన్ అండ్ ఫైవ్ కాంబినేషన్. ఒకటి ప్లస్ ఐదు కలిస్తే ఆరు, ఆరు అంటే లక్ష్మి అండి.
ఏ వ్యక్తి అయినా జీవితంలో సంపద సమృద్ధిని కోరుకుంటూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు కనుక మీ లైఫ్లో పదిహేనో నంబర్ని మీ బీరువాకి కనుక అతికించుకుంటే సంపద అనేది హండ్రెడ్ పర్సెంట్ అట్రాక్ట్ కాబడుతుంది. ఎప్పుడైతే సంపద మీకు రావడం మొదలైందో దాన్ని ఎవరూ ఆపలేరు. పదిహేనో నంబర్ మీరు అతికించి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మనీ ఫ్లో పెరుగుతుందండి. చాలా సింపుల్ రెమెడీ అండి. మీరు కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక స్టిక్కర్ మీకు ఎంత, ఒక హండ్రెడ్ రూపీస్ అవుతుంది అంతే. కాబట్టి చూడండి, వెరీ వెరీ గుడ్ అండి. కాబట్టి మీ బీరువాకి మీరు పదిహేనో నంబర్ స్టిక్కర్ అతికించి చూడండి, మనీ ఫ్లో చాలా బాగా పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మ్యాజికల్ నంబర్లో మొబైల్ నంబర్ అండి. మనకు మన మొబైల్ ఇప్పుడు ఎప్పుడో మీరు చాలా రోజుల క్రితం మొబైల్ నంబర్ తీసుకుంటూ ఉంటారు కదా. మొబైల్ నంబర్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మీ మొబైల్లో కొన్ని నెగిటివ్ ప్యాటర్న్ నంబర్స్ ఉంటాయి. నెగిటివ్ ప్యాటర్న్ నంబర్స్ ఉన్నప్పుడు ఏంటి, మీకు రావాల్సిన ఆపర్చునిటీ కానీ, మీ ఎకానమీ కానీ, మీ లైఫ్ పర్సనల్ గ్రోత్ అనేది అంతగా ఉండదు. అటువంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీ మొబైల్ బ్యాక్ సైడ్ చూడండి, ఈ ఫార్టీ సిక్స్ నంబర్ స్టిక్కర్ని అతికించండి. ఇలా మీ mobile back side forty six number స్టిక్కర్ని కనుక అతికిస్తే ఒకవేళ మీ మొబైల్ నంబర్ నెగిటివ్గా ఉన్నా కూడా, ఆ మొబైల్ నంబర్లలో పేర్స్ కాంబినేషన్ నెగిటివ్గా ఉన్నా కూడా మీకు అంతగా ఎఫెక్ట్ ఏం చూపదు. ఈ నంబర్ అనేది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మీరు అలా వాడి ఒక సిక్స్ మంత్స్ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీ మనీ ఫ్లో అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు నంబర్స్ మీ లైఫ్లో పంతొమ్మిదో నంబర్ మీ మెయిన్ డోర్కి అతికించండి, ఇంటి మెయిన్ డోర్కి. నలభై ఒకటి మీ వెహికల్కి కానీ, మీ ఏ వెహికల్ అయినా two wheeler, three wheeler, four వీలర్కి అతికించండి. పదిహేనో నంబర్ మీ బీరువాకి అతికించండి. అదేవిధంగా నలభై ఆరో నంబర్ మీ మొబైల్ బ్యాక్ సైడ్ అతికించండి. చాలా చాలా బాగా పనిచేస్తుంది. వెరీ వెరీ గుడ్ అండి.
సార్, మనకి పన్నెండు రాసులు ఉంటాయి కదా, సో కామన్గా వీళ్ళకి కూడా ఏదన్నా మ్యాజికల్ నెంబర్స్ ఉంటాయా? ఏ రాశి వాళ్ళు వీళ్ళకి ఏమైనా మ్యాజికల్ నెంబర్స్ ఉంటాయి అంటారు?
అయితే చాలామంది మీరు చూడండి, ఒక్కొక్క రాశికి సపరేట్గా ఒక్కొక్క నంబర్ పనిచేస్తూ ఉంటుంది. కానీ అన్ని రాశుల మీద కమాండ్ చేసే నంబర్ ఒకటి ఉంటుంది అండి, అదే ఐదో నంబర్. కాబట్టి ఐదో నంబర్ని ఏ రాశి వాళ్ళైనా వాడుకోవచ్చండి. ఇది అందరికీ లక్కీగా పనిచేస్తుంది, న్యూట్రల్గా పనిచేస్తుంది. వెరీ గుడ్ నంబర్ అండి, ఎవరికి అన్నెగిటివ్గా కాదు. కాబట్టి అందరూ వాడాల్సిన మ్యాజికల్ నంబర్ ఏంటంటే ఐదో నంబర్. మీరు ఏదైనా ఒక శుభకార్యం చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ ఐదో నంబర్ డేట్ని సెలెక్ట్ చేసుకోండి. ఐదు కానీ పద్నాలుగు కానీ ఇరవై మూడు తేదీలు మీరు చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ ఇస్తుందండి. ఎందుకంటే ఐదో నంబర్లో డిమార్ట్ స్టార్ట్ అయింది. ఇంత సక్సెస్ఫుల్గా ఉండడానికి కారణం ఏంటి? ఆ నంబర్ పవర్. కాబట్టి మీరు కూడా రాశితో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని వాడి చూడండి. మీ లైఫ్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ని పొందుతారు.
ఇంటికి కావచ్చు, వెహికల్ కావచ్చు, మొబైల్కి కావచ్చు, మనీని అట్రాక్ట్ చేయడానికి, సక్సెస్ పొందడానికి మంచి మ్యాజికల్ నెంబర్స్ అయితే మా మాతో షేర్ చేసుకున్నారు sir. Thank you so much.
Thank you very much.